Hi, good morning friends. నా పేరు గోగిశెట్టి సుబ్బారావు, సైకాలజిస్ట్. మనం చాలా రోజులైంది కలిసి. ఈ మధ్యన నేను ఎంతోమంది క్లయింట్స్ ట్రీట్ చేసినప్పుడు ఎన్నో సమస్యలు, మానసికమైన సమస్యలు ఎదురవుతూ ఉన్నప్పుడు ఆ సమస్యల్ని కొన్ని మీతో షేర్ చేసుకోవడానికి మళ్ళీ మీ ముందుకు వచ్చానన్నమాట. GSR Psychologist ఛానల్ ద్వారా మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే కొంతమంది, చాలామంది నార్మల్గా ఉన్న ఎంతోమంది పీపుల్స్ ఎందుకు కౌన్సిలింగ్ తీసుకోవాలి, అసలు అవసరం ఏముంది అని చాలామంది నన్ను క్వశ్చన్ చేసేవాళ్ళు అనమాట. అయితే నార్మల్గా ఉన్నప్పుడే మనం ఒక పిల్లల బిహేవియర్ ఎలా సెట్ చేసుకోవాలి, పిల్లల ఎడ్యుకేషన్కి ఎలా సెట్ చేసుకోవాలి, పిల్లల్ని ఎడ్యుకేషన్ చదువుకునేటట్టు ఎలా మోల్డ్ చేసుకోవాలి, పిల్లలు గారాబంగా కాకుండా మంచి బిహేవియర్గా ఉండేటట్టు ఎలా సెట్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ మనం ముందుగానే ఒక ఎలా చేసుకుంటే ఒక ప్రాసెస్ ప్రకారం ఒక పేరెంటింగ్ అనేది తెలుసుకోవటం వలన మనం పిల్లల్ని బాగా మనం అనుకున్న వేలో వాళ్ళని తీర్చిదిద్దొచ్చు అనమాట. అయితే ఈ పిల్లల చిల్డ్రన్స్ బిహేవియరు, చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్లు, చిల్డ్రన్స్ గురించే కాకుండా మనం రిలేషన్షిప్లో కానీ, ఫాదర్ అండ్ మదర్తో కానీ, రక్త సంబంధంకులతో కానీ, ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కానీ, బెస్ట్ ఫ్రెండ్స్తో కానీ, మన కొలీగ్స్తో కానీ, ఇట్లా బయట సొసైటీలో జనంతో కానీ ఎలా కలిసి ఉండాలి, ఎలా మన లిమిట్స్ ఏంటి, వాళ్ళు మన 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 దాంట్లో ఎలా ఉంటారు, మనం ఎలా వాళ్ళతో బిహేవ్ చేయాలి, వాళ్ళ వలన మనం ఏదన్నా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు దాన్ని ఎలా అధిగమించాలి, దాన్ని ఎలా సెట్ చేసుకోవాలి, ఇలాంటి అన్నిటికీ మనం ముందుగానే కౌన్సిలింగ్ తీసుకుని తెలుసుకోవటం ద్వారా అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలా తగ్గించుకోవాలి, ఎలా చేంజ్ చేసుకోవాలి, ఎలా డైవర్ట్ అవ్వాలి అనేది మనకు ముందుగానే తెలిసిద్ది అనమాట. అయితే ఇక్కడ మనం ఒక రిలేషన్ ఏర్పరచుకునేటప్పుడు కూడా కౌన్సిలింగ్ తీసుకోవటం ద్వారా వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయటం కానీ, లేకపోతే రిలేషన్షిప్లో ఉన్నప్పుడు కానీ వాళ్ళతో మనం ఉండేటప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదురవుతాయో కౌన్సిలింగ్ ద్వారా, ఒక థర్డ్ పర్సన్ ద్వారా, ఒక ఎక్స్పర్ట్ ద్వారా తెలుసుకోవటం ద్వారా ఏ ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా మనం దాన్ని ఈజీగా అధిగమించడానికి అవకాశం ఉంటుంది అనమాట. అలాగే ప్రీ రిలేషన్షిప్ అని, ప్రీ మ్యారేజ్ కౌన్సిలింగ్ అని, ప్రీ ప్రెగ్నెంట్ కౌన్సిలింగ్ అని, ప్రీ ప్రీ పేరెంట్ కౌన్సిలింగ్ అని, ఇట్లా ముందుగానే మనం కౌన్సిలింగ్ తీసుకోవటం ద్వారా ఫ్యూచర్లో వచ్చే ప్రాబ్లమ్స్ని, ఫ్యూచర్లో వచ్చే రిలేషన్షిప్లో వచ్చే డిఫికల్టీస్ని మనం అధిగమించటానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఏమీ తెలియకుండా దన్మన్ అన్నింటిలోకి వెళ్ళిపోయేసరికి మనకి వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలా ఉండాలి, వాళ్ళతో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ నాకే వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి అని మనం డిప్రెషన్కి కానీ, యాంగ్జైటీకి కానీ, టెన్షన్ పడటం కానీ, భయపడటం కానీ ఇట్లాంటివన్నీ మనకి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి అన్నమాట తెలుసుకోకపోవటం ద్వారా. ఇంతకుముందు ఇప్పుడే ఇవి ఎందుకు అవసరం అంటే, ఇంతకుముందు రోజుల్లో మనం చాలా వరకు ఉమ్మడి ఫ్యామిలీసు ఒక విలేజ్లోనే, ఒక చిన్న గ్రామంలోనే ఎప్పుడు ఉండేవాళ్ళం అనమాట. థర్టీ ఫార్టీ ఇయర్స్ క్రితం వరకు ఒక విలేజ్లోనో ఏ పనులు చేసుకున్నా వ్యవసాయం చేసుకోవడం కానీ అదే ఊర్లో, అదే ఇంట్లో, ఆ చుట్టుపక్కల అదే ప్రపంచంగా బతికేవాళ్ళం. కానీ ఇప్పుడేమైపోయింది, మోడర్నైజ్ అయిపోయింది, సిటీ కల్చర్ పెరిగిపోయింది, గ్లోబలైజేషన్ పెరిగిపోయింది. కాబట్టి జాబ్స్ కోసం మనం సర్వైవ్ అవటం కోసం వేరే రాష్ట్రాలకి, వేరే టౌన్స్కి, వేరే దేశాలకు కూడా మనం షిఫ్ట్ అయిపోయి ఉన్నాం అనమాట. చాలా వరకు ఇప్పుడు విలేజ్ల్లో కన్నా సిటీలోనే పాపులేషన్ ఎక్కువైపోయింది. సిటీ పాపులేషన్ ఎలా ఉంటుంది, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ, ఎవరు ఇండివిజువల్గా వాళ్ళు ఉంటూ, ఎవరి ఫ్యామిలీ కోసం వాళ్ళు చూసుకుంటూ అంతవరకే అయిపోతారు. కాబట్టి వాళ్ళకేంటి, ఇండివిజువల్గా ఉండటం వలన వాళ్ళ వర్క్ ప్రెజరు, పిల్లలు ఒక ఎడ్యుకేషన్ స్ట్రెస్ ఇలాంటివన్నీ ఇంటికి వచ్చినప్పుడు షేర్ చేసుకునే టైం ఉండక వీళ్ళ మధ్యన ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారనమాట. ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేయకుండా, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా కాదు, ప్రాబ్లమ్స్ వస్తాయి, వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి, ఎలా అధిగమించాలి, దాన్ని మనం మనసుకు తీసుకోకుండా, మానసికమైన ప్రాబ్లమ్స్ తెచ్చుకోకుండా, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ తెచ్చుకోకుండా మనం ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా అధిగమించుకోవాలి అనే దానికి ఈ ఒక ఎవరో ఒక ఎక్స్పర్ట్ ద్వారా మీరు సంప్రదించి తెలుసుకోవటం ద్వారా మీరు అలాంటి ప్రాబ్లమ్స్ని త్వరగా తగ్గించుకోవటం కానీ, ప్రాబ్లమ్స్ నుంచి ఓవర్కమ్ అవ్వటం కానీ ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఫర్దర్గా మనం చాలా వీడియోస్లో ప్రతి ప్రాబ్లం యొక్క డిస్కషన్స్ చేసుకుని ఆ ప్రాబ్లంని ఎలా రెక్టిఫై చేసుకోవాలి, ఎలా ఓవర్కమ్ చేయాలి, మనం మానసికమైన ప్రాబ్లమ్స్, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఎలా సెట్ చేసుకోవాలి, వస్తే ఎలా తగ్గించుకోవాలి, ఇలాంటివన్నీ మనం డిస్కస్ చేసుకుని క్లియర్గా తెలుసుకుందాం అన్నమాట. Okay, thank you very much.